కుల గణనపై ఈరోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో కుల గణన చేపట్టాలని తీర్మానం చేసి దాన్ని ఆమోదం తెలిపినందుకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఎనభై ఐదు శాతం ఉన్న బడుగు బలహీన వర్గాలు ఈరోజు గత అనేక సంవత్సరాల నుంచి అన్యాయానికి గురి కావడం జరిగింది. అందులో శ్రీ కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా కుల జనగణన నిర్వహించాలనే ఒక సంకల్పంతో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఏ వర్గాలకైతే అన్యాయం జరిగినాయో ఆ వర్గాలకు న్యాయం జరగాలనే ఒక లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో ప్రజల ప్రభుత్వంగా భావించి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఇంటింటి సర్వే నిర్వహించి ఆర్థిక, విద్యాపరంగా, రాజకీయంగా, సామాజిక పరంగా న్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో అసెంబ్లీలో తీర్మానం చేయడం అనేది చాలా గొప్ప చారిత్రాత్మక నిర్ణయం.